Audio Jungle. Audio Jungle.
ఇది ఓటీ కాంప్లెక్స్ సార్. నాలుగు ఓటీ వస్తాయి.
ఇవి ఓటీ కాంప్లెక్స్ సార్, నాలుగు నాలుగు ఓటీలు సార్. ఇది ఇది సెప్టిక్ ఓటీ కింద వస్తుంది సార్. ఈ మూడు ఆర్థో ఒకటి, గైనిక్ ఒకటి, మ్యాక్సిలో ఒకటి సార్. సెప్టిక్ ఓటీ అట్లా ఇది కూడా ఓటీ సార్.
అదే నాలుగు ఓటీ, నాలుగు ఓటీ సార్.
ఈ నాలుగు ఓటీ.
డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ ఓటీ
ఇక్కడ మనకు సిఎస్ఎస్డి కానీ అవన్నీ వస్తాయి సార్. అంటే ఆ స్టెరిలైజేషన్
స్టెరిలైజేషన్.
గ్రౌండ్ ప్లస్ అనుకుంటాం మనం.
అవును సార్, మనం వాడి లేకుండా ఒక కేఎం వాడితే మనము పర్మిషన్ అంటే వాడు చేస్తాం.
ఇప్పుడు ఇంత పెద్ద ఎస్టాబ్లిష్మెంట్లో
మొదలు వాళ్ళు చేయకపోతే మేమే స్టార్ట్ చేస్తాం.
ఇప్పుడు కియా వాళ్ళు కూడా మనకి ప్రపోజల్
మొన్న ఆపోజిట్ వస్తుంది, ఈ పక్క బాగా కలర్ఫుల్గా వస్తుంది.
అవన్నీ నేను తీసుకురావాలంటే నాకు ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్
లేదు
బిల్డింగే
ఎన్ని రోజుల్లో కంప్లీట్ చేయగలుగుతారు?
సార్, వాడు స్టార్ట్ చేస్తే ఒక త్రీ ఫోర్ మంత్స్ సార్. అంటే main building three four months complete చేస్తాం. మనకేంటంటే యాన్సిలరీ బిల్డింగ్స్ ఎస్టీపీ ఉంది ఇక్కడ.
ఇది మనకు ఇక్కడ నుంచి ఎంట్రెన్స్ ఉంటుంది సార్. మన అంబులెన్స్ వస్తే ఇక్కడ పోర్టికో వస్తుంది సార్. అట్లాంటి పోర్టికో అక్కడ ఉంటుంది. ఇప్పుడు మనం ఎంటర్ అయినాం కదా సార్, అదొక పోర్టికో, ఇదొక పోర్టికో. ఇది కొంచెం డెమాలిష్ అయిపోతుంది సార్. ఈ పార్ట్ ప్రస్తుతానికి వర్క్ చేయడానికి పెట్టున్నాము. తర్వాత ఇది కొట్టేసి రోడ్ ఇక్కడ నుంచి ఇది
Straight road, main road.
State road
main road connect మనం ఆ రోడ్ నుంచి కనెక్ట్ అయ్యి ఈ రోడ్డుకు కనెక్ట్ అవుతాం సార్.
అక్కడ నుంచి ambulance
First compound wall finish చేయమనండి. ఎందుకు కానీ అది కట్టడం లే?
ఫ్రంట్లోనా సార్? ఫ్రంట్లోనా కట్టిద్దాం సార్. వాడు వస్తే స్టార్ట్ చేస్తే ఫస్ట్ అది స్టార్ట్ చేస్తాం.
ఫస్ట్ చేసేయమని చెప్పండి.
Ultrasound E C G
C T scan కదా, ఎక్స్రే బార్ ఎంఆర్ఐ ఇచ్చాను
pathology lab నుంచి ఈ ల్యాబ్స్ అని ఇచ్చాడు సార్. ఇక్కడ ఎక్స్రే రూమ్ ఇచ్చాడు, three x ray rooms.
What is this
Waiting area sir.
waiting area? ఇక్కడికి ఉందా? ఇంకో ఫ్లోర్ ఉందా?
లేదు సార్, ఇంతే సార్. పైన వాటర్ ట్యాంక్స్ ఓపెన్ area sir.
ఏది మన ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏం చెప్పండి.
కంప్లీట్ చేస్తాం సార్. ఇంకా వాళ్ళకు కూడా ఒకటి చెప్పాను సార్ గట్టిగా, ఇలా తిరిగి కంప్లీట్ చేస్తాం చేస్తాం సార్. ఇంక వస్తే అంటే స్పీడ్గా చేస్తాము. పేమెంట్స్ కూడా మొన్న పడ్డాయి మనకి గవర్నమెంట్. ఇదంతా మెయిన్ ఏంటంటే సార్,
బేసిక్గా ఈ ప్రాజెక్ట్ అనేది is it a Government of India project or state government?
It is a NABARD funding sir, NABARD funding.
NABARD NABARD
ఇది కూడా ఏంటంటే last one and half years నుండి పేమెంట్స్ లేకపోవడం వల్ల not only Kadiri, చాలా చోట్ల ఆగిపోయాయి సార్.
ఒకటి చేసిందండి.
ఇప్పుడు మడకశిర ఏమైందంటే వాళ్ళే ఓన్గా టేకప్ చేస్తారు, కేఎంయూ వాళ్ళే టేకప్ చేస్తారు.
అదే సార్,
ఇట్లా ఈ మధ్యలో కాంట్రాక్ట్ వెళ్ళిపోతే కేఎంయూ వాళ్ళే టేకప్ చేసి లాస్ట్ టూ మంత్స్ నుండి చేస్తున్నారు, స్పీడ్గా నడుస్తుంది. ఆ బాబ్జీ అనే అతను పిఎం ప్రాజెక్ట్ మేనేజర్ ఎవరైతే ఉన్నారో ఆయన అదే వర్డ్ ఇచ్చారు. లాస్ట్ నెక్స్ట్ వీక్ వాడు చేయకపోతే మేమే టేకప్ చేస్తాం సార్. జస్ట్ సార్ మండే ఇందాక మాట్లాడాను పర్సనల్గా, మండే నుండి స్టార్ట్ చేస్తాను సార్. వాళ్ళకి ఏంటంటే మెన్ని వాళ్ళంతా యూపీ బీహార్ వాళ్ళు సార్ మొత్తం, కొద్దిగా మొబిలైజేషన్ టైం పడుతుంది సార్, నేను తప్పకుండా చేస్తాను. పులివెందులో చేస్తున్నాను సార్, అక్కడ నుండి టెంపరీగా ఒక పది మందిని పంపించి వర్క్ అయితే స్టార్ట్ చేస్తాను. మండే మండే మీకు
మండే నుంచి
టెంపరీ వర్క్ పెట్టద్దండి, let him do it full fledged.
ఫీడ్బ్యాక్ లేదు అట్లా కాదు sir, Full present చేస్తాడు.
ఏంది ఇప్పుడు ఆయన ఏమైనా ఫేవర్ చేస్తున్నాడా మనకి డబ్బులు తీసుకుని? It is for responsibility. పది మందిని పంపించి టెంపరీ చేస్తే అనేది ఆబ్లిగేషన్ కాదు కదా, it is for his job.
అవును సార్, అది వాళ్ళు చేయని పక్షంలో కేఎంయూ వన్తో డైరెక్ట్ వానితో చేయమని చెప్పేసి
లేదంటే మీరు పుష్ చేయండి, you keep quiet, things will not happen.
సార్.
మేము కూడా రెండు ఒకటిసారి రెండు మూడు సార్లు మాట్లాడాను నేను.
సార్ సార్
మండే తర్వాత అయితే సీరియస్గానే తీసుకుంటాను. మీరు చెప్తున్నారు మండే అని చెప్పేసి ఓ పది మందిని పెట్టి చేయిస్తా అని ఐవాష్ ప్రోగ్రామ్ చేద్దాం. మోర్ ఓవర్ పావర్టీ ఎక్కువ, మున్సిపాలిటీలో ఉన్న పావర్టీ మీరు కంపేర్ టు అదర్ కా కాన్స్టిట్యున్సీస్ పేదరికం ఇంత ఉండదు, ఇక్కడ ఎక్కువ పేదరికం. వాళ్ళకి ఇది లేకపోతే అసలు చాలా ఇబ్బందే. ఎడ్యుకేషన్ మెడికల్లో సపోర్ట్ చేయకపోతే గవర్నమెంట్ వాళ్ళు బతకలేరు, పైకి రాలేరు. ఇది తొందరగా మాకు అందుబాటులోకి తెచ్చి సర్వీస్ రెండర్ చేస్తే certain things will speed up, లైఫ్లో చేంజెస్ వస్తాయి. అది ఈజీ టాస్క్.
టోటల్గా గర్భవతులు మరియు పిల్లలు సార్ మొత్తం గ్రౌండ్ ఫ్లోర్ ఇక్కడ అంతా ఈ ఏరియా అంతా. ఇది ఒక వార్డు.
ఇది పీడియాట్రిక్ పైన ఓటీస్ ఉన్నాయి ఫస్ట్ ఫ్లోర్లో మనకి ఫోర్ ఓటీస్ ఉన్నాయి సార్. ఐసీయూ
మన ఇది ఇది మీరు
వెంటిలేషన్ ఉండే దీనికి క్రాస్ వెంటిలేషన్ ఉండే రంగా చూసి పెట్టండి. ఇది కరెక్ట్ లొకేషనే, but fix it up properly.
sir.
అంటే ఇక్కడ వెంటిలేషన్ ఉంది, ఇక్కడ వెంటిలేషన్ ఉండేటట్టు పెట్టండి.
ఇక్కడ మా టూ మీటర్స్ గ్యాప్ ఉంది సార్ కాంపౌండ్.
అంతే.
సార్ సార్ ఇది నాకు తెలిసి ఇదే కొంచెం రైట్ లొకేషన్ సార్ అన్నా క్యాంటీన్. నేను కమిషనర్ గారికి చెప్పాను సార్ ఇది. కాకపోతే ఒకసారి ఇంజనీర్ గారితో
ఆడ ఆడ కూర్చోంటారు చెట్ల కింద అంతా.
సార్
వాళ్ళందరూ మధ్యాహ్నం పోవాలంటే అఫోర్డబుల్ ప్రైస్లో దొరకదు వాళ్ళకి. అందుకని లోపల పెడదాం, ఏమైతుంది, హాస్పిటల్ కోసమే కదా.
సార్ నేను అనుకోవడం సార్, ఇప్పుడు ఇక్కడ ఇది ఓపెన్ ఏరియా ఉంది సార్, యాక్చువల్లీ అంబులెన్స్ షెడ్ అంటారు సార్. నేనేమంటాను సార్, ఇక్కడ ఒకవేళ అంబులెన్స్ షెడ్ అంటే ఇక్కడ నుంచి ఎంట్రన్స్ కాబట్టి ఇక్కడ కొన్ని ల్యాబ్స్ వస్తాయి సార్.
మనకి ర్యాంప్ అక్కడ ఉంది సార్. ర్యాంప్ ఓల్డ్ బిల్డింగ్ ramp ఉంది, అక్కడ నుండి కనెక్షన్. స్ట్రెచర్స్ కావాలంటే ఇక్కడ నుంచి సార్. ఇప్పుడు ఈ బిల్డింగ్ ఏదైతే ఉందో అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ ఇక్కడ ఇది వరకు ఏదో ఓపీడీ ఉందంటే కొట్టేసారు సార్. ఓపెన్ ప్లేస్ ఇది.
మాకు ఒక డిమార్కేషన్ కావాలి, ఒక అన్నా క్యాంటీన్ కూడా పెట్టుకుంటే చేసుకోవాల్సింది.
మనము.
ఊర్లో పేదోడు వచ్చింటే ఇబ్బంది పడతా
ఇచ్చారు సార్.
చేస్తాను, ఐదు మందిని పెట్టి.